వెట్రివేల మురుగనక్కరోహర. నాకు ఒక చిన్న ఆశతో ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటేనో, ఇంద్రుడు చంద్రుడు సినిమాలో శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు పాడినటువంటి పాటను మీ సమక్షంలో పాడాలని ఒక చిన్న కుతూహలం. అయితే నాకు సంగీత పరిజ్ఞానం లేదు, సంగీతం పాడేటటువంటి విధానం అసలు చేత కాదు, పాడే విధానం అంతకన్నా తెలియదు, అంటే పాడాలన్న కుతూహలం తప్ప. కాబట్టి ఖచ్చితంగా తప్పులుంటాయి, మన్నించగలరని చెప్పి కోరుకుంటూ పాట ప్రారంభం చేస్తున్నాను. ఎలా ఉందో చెప్పగలరు.
నచ్చిన ఫుడ్డు వెచ్చని బెడ్డు సిద్ధమురా ఫ్రెండు, నచ్చినవన్నీ పక్కన పెట్టి పట్టరవో పట్టు, వెయ్యర సయ్యంటూ నడంచుట్టు ఉడం పట్టు, చిరువెయ్యర సయ్యంటూ పదం అంటూ పద అంటూ. నచ్చిన ఫుడ్డు వెచ్చని బెడ్డు సిద్ధమురా ఫ్రెండు, నచ్చినవన్నీ పక్కన పెట్టి పట్టరవో పట్టు, వెయ్యర సయ్యంటూ నడం చుట్టూ ఉడం పట్టు, చిరువయ్యర సయ్యంటూ పదం అంటూ పద అంటూ. నచ్చిన ఫుడ్డు వెచ్చని బెడ్డు సిద్ధమురా ఫ్రెండు, నచ్చినవన్నీ పక్కన పెట్టి పట్టరవో పట్టు, వెయ్యర సయ్యంటూ నడం చుట్టూ ఉడం పట్టు, చిరువయ్యర సయ్యంటూ పదం అంటూ పద అంటూ.